అందరికీ నమస్కారం. వేణుస్వామి గారి పుణ్యమా అని చెప్పి ఇప్పుడు అందరూ జ్యోతిష్యం గురించి మాట్లాడుకుంటున్నారు. కొంతమంది ఆయన సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది ఆయన సపోర్ట్ చేయట్లేదు. సో మొత్తానికి ఆయన ఒక బోల్డ్ ప్రెడిక్షన్స్ తో మళ్ళీ మన ముందుకు వచ్చారు. సోషల్ మీడియా అంతా దద్దరిల్లిపోతుందని చెప్పారు. కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేయట్లేదు. ఈ కాంట్రవర్సీ గురించి మనతో మాట్లాడడానికి ఇవాళ మన స్టూడియోలో ఇద్దరు జ్యోతిష పండితులు మనతో ఉన్నారు. ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు, అలాగే జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి. నమస్కారం.
గురుగారు మీరు చెప్పండి, మన ఏదైతే కొన్ని ఉమెన్స్ గ్రూప్స్ ఉన్నాయో మన వేణుస్వామి గారి మీద వాళ్ళు అయితే కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. మరి ఒక 2-3 రోజుల్లో ఆయన జైలుకి వెళ్తారు అని అంటున్నారు. మరి మీరేమంటారు, వెళ్ళే అవకాశం ఉందంటారా?
వెళ్తారు ఆయన, ఎందుకంటే commissions has no right to take judiciary. ఇప్పుడు జుడిషియరీగా వాళ్ళకి అరెస్ట్ చేయడానికి వాళ్ళకి అధికారాలు లేవు. ఈ పాయింట్ తెలియక వీళ్ళంతా అరెస్ట్ చేసేస్తున్నారు, అరెస్ట్ చేసేస్తున్నారు, అరెస్ట్ చేసేసారు, వీడియోలు పెట్టేశారు. కొన్ని కమిషన్స్ ఉంటాయి, women commission, staff selection commission, ఇవన్నీ they are all commissions enacted by 1921 under parliamentary act ప్రకారం ఉంటాయి. They can monitor and they can recommend, అంతే. ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది. హ్యూమన్ రైట్స్ కమిషన్లో మనం పిటిషన్ ఇస్తే ఏదో అయిపోద్దని మనం అనుకుంటాం. అక్కడ ఏం కాదు. అక్కడ ఏం చేస్తారంటే వాళ్ళ పోలీస్ అథారిటీస్ని అయ్యా మీరు చేయండి అని ఎస్పీ గారికి రాస్తారు. హైకోర్టు తప్పాలని కూడా ఉంటుంది. హైకోర్టు చీఫ్ జస్టిస్కి కూడా మనం పెట్టుకోవచ్చు. పెట్టుకుంటే ఆయన కూడా అదే చేస్తారు, మానిటర్ చేయండి ఆయన అని చెప్తారు. ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ లాంటిదే ఇప్పుడు వీళ్ళు అప్రోచ్ అయినటువంటి కమిషన్స్. ఈ కమిషన్స్ ఏం చెప్తారు, ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు, show cause notice, they have the right, but ఏది ఎక్స్ప్లెనేషన్ తీసుకుంటారు and they will recommend for investigation. అది లాస్ట్లో అది ఇన్వెస్టిగేషన్ అది అంత స్టూడియస్ అంత సీరియస్ అయితే మామూలుగా డైరెక్ట్ వెళ్ళి పోలీస్ కేసు పెడితే పోలీసులు పిలుస్తారు, అడుగుతారు. ఇట్లాంటివన్నీ సీరియస్నెస్, ఇంటెన్సిటీ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. ఇవన్నీ వేణుస్వామి గారికి తెలుసు, శ్రీవాణి గారికి బాగా తెలుసు. కాబట్టి వాళ్ళ లాయర్లను కలుపుకోరా, వాళ్ళ ఫ్రెండ్స్ ఉండరా, జ్యుడిషియరీ ఉంటుంది కదా, వీళ్ళకే కాదు కదా. సో ఏంటంటే మీడియాలో హైప్ రావడం కోసం ఇంకేమన్నా అరెస్ట్ అయిపోయి వెళ్ళిపోయాడంటే ఆయన ధీమాగా ఆయన ఆఫీస్లో ఇంకా మరి ఎంత చేస్తున్నా సరే వేణుస్వామి గారి కస్టమర్స్ ఎందుకు వస్తున్నారు? నలుగురు కస్టమర్లు ఆయన ఇంటికి పెట్టారు, లైన్లో ఉన్నారు. ఆ లోపల I'm in office, I'm working very seriously, లోపల పూజలు జరుగుతున్నాయని ధీమాగా చెప్పాడు ఆయన. కాబట్టి లాయర్లను కన్సల్ట్ చేస్తారు, వెళ్తారు. సో కమిషన్స్ ఏంటంటే మానిటర్ చేస్తాయి అండ్ ఇన్వెస్టిగేషన్ ఎక్స్ప్లెనేషన్ అడుగుతుంది, వెళతారు, ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, క్షమాపణ అడుగుతారు, రాసిస్తారు. ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ ప్రకారం జరుగుతాయి అన్నమాట. సో ఈ యొక్క లాని ఎవరైనా సరే కంటెస్ట్ చేస్తాడు, అవసరమైతే కంటెస్ట్ చేస్తానని ఆమె చెప్తుంది కదా. అంతేకాదు, she has given her the warning also, indirect warning ఇచ్చింది. ఏం జర్నలిస్టులు ఏమన్నా దేవుళ్ళ, జర్నలిస్టుల మీద కేసులు పెట్టలేమా అని. ఎవరైతే రెచ్చిపోయి ఇచ్చేస్తున్నారో ఇప్పుడు వాళ్ళు ఈయన మీద పెట్టినప్పుడు వీళ్ళు వాళ్ళ మీద కూడా పెడతారు. రెసిప్రొకేషన్ ఉంటుంది కదా ఏదైనా, తానా అంటే తందానా, మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం అంటే మా మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం అని ఉంటుంది. సో దీనికి భయపడాల్సినటువంటి పని లేదు. అయితే బుద్ధి లేని తత్వం, అది బుద్ధి లేని పని ఆయన చేసింది. ఏది ఇలా చచ్చిపోతారు చచ్చిపోతారు ఒకసారి ఒప్పుకుంటారు, బాగుంది అనుకుంటారు. రెండోసారి మూడోసారి ఆవు పులి ఆవులాగా కథలాగా అయిపోయింది అనమాట. అందరికీ విడాకులే, అందరికీ ప్రభాస్కి విడాకులు, ప్రభాస్కి పెళ్లి కాదు, నాగచైతన్యకి పెళ్లి కాదు, సమంత విడిపోద్ది, శోభిత విడిపోద్ది, ఇంకా అంతా నెగిటివ్ వెళ్తే నెగిటివ్ మ్యాన్. ఆయన ధైర్యంగా ఒకటి చెప్తాడు, అవును అందరూ పాజిటివ్లు చెప్తారు, మీరే నేను నెగిటివ్లే చెప్తాను, బాగు చేయాలనుకుంటున్నాను, అందుకని ఆ నెగిటివ్లు అయితే చేసుకుని మారుతారంటున్నారు. గురుగారు చెప్పినట్టు నెగిటివ్లు చెప్తే వాళ్ళు ఇంటికి వెళ్ళి చెప్పాలా? ఈయనకి అపాయింట్మెంట్ ఉండదో ఉండదో. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కదా, నా ఏమైందండి నాగార్జున గారు మరి బిగ్ బాస్లో తొక్కేస్తాడేమో అంటే, నా వెంకటేష్ గారు రమణ అని ఒక ఆయన తొక్కేశారు. ఆయన దగ్గర ఉన్నటువంటి మేనేజర్ నాకు తెలుసు, సినిమా ఫీల్డ్లో ఈ తొక్కులాట్లు అయ్యే ఉంటాయి, అందుకనే ఇండైరెక్ట్గా ప్రజలకు తెలుస్తుంది. అయితే వేణుస్వామి గారు ప్రభాస్ గారితో గొడవలైనప్పుడు నేను సీతాఫలాలు ఇచ్చానని అంత పెద్ద ప్రభాస్ గారు నా మీద అన్నేసినప్పుడు బుట్ట సీతాఫల పళ్ళు పంపించాను, చాలా బాగున్నాయి అన్నాడు ప్రభాస్ ఫోన్ చేసి అని చెప్పారు. మరి అలా మెయింటైన్ చేసుకుంటారో మరి వాళ్ళ వాళ్ళ మధ్య ఉన్న అండర్స్టాండింగ్స్ ఏంటో ఇవన్నీ ఉంటాయి ఫ్యాక్టర్స్. ఊరికనే మనకేంటంటే ఊళ్ళో కుక్కలకి, ఊళ్ళో పెళ్ళికి కుక్కలకి హడావిడి అన్నట్టు ఊరికనే అందరూ డిస్కషన్లో, ప్రజల డిస్కషన్లో, మీడియా డిస్కషన్లో, మీటింగ్లో ఇవి ఎలా ఉండాలి అంటే, ఇండియన్ డెమోక్రసీ ఫార్మ్ చేసినప్పుడు, కాన్స్టిట్యూషన్ ఫార్మ్ చేసినప్పుడు డాక్టర్ అంబేద్కర్ ఎలా రాశారంటే, పార్లమెంటు ఒక కన్ను అయితే దానికంటే కూడా జుడిషియరీ రెండవది. అంటే పార్లమెంట్ వీళ్ళు ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాలు వీళ్ళు చేస్తే, ఈ యొక్క జుడిషియరీ అనేటటువంటిది హైకోర్టులు, చీఫ్ జస్టిస్లు, సుప్రీంకోర్టు జస్టిస్లు, ఇది ప్రెస్ అనేది మూడో వింగు. ఈ మూడు కలిస్తేనే ఇది. అలాగే మనకి ఎప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో మనం చూసుకుంటే జ్యోతిష పండితులంతా కూడా ఒక ప్రెస్ ఒక వింగ్ అయితే, ప్రెస్సులంతా కూడా, ప్రెస్సులు అంటే ఈ ఛానల్స్ ఇవన్నీ కూడా రెండో కన్ను. మూడో కన్ను ఎలా ఉండాలా, మనకి పార్లమెంట్ ఎలాగుందో ఈ కమిషన్ ప్రజలు అనమాట. ప్రజలు ఈ ముగ్గురు కలిస్తేనే, వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ పాపం యూట్యూబ్ ఛానల్స్ చేస్తే సరదాగా ఎంటర్టైన్, పండితులు వచ్చి ఎంటర్టైన్ చేస్తే ఎంటర్టైన్మెంట్ అందరూ ప్రజలు ఆనందిస్తారు. ఇప్పుడు ఇలా భయపెడితే ఇంకా ఏ పండితులు వస్తారు, ఎందుకు చెప్తారు, ఎవరికి అవసరము? వ్యక్తిగత జాతకాల కోసం ఎవరి బిజినెస్లు వాళ్ళు చేసుకుంటారు. జ్యోతిషం లేదన్నా సరే జనాలు వెళ్తున్నారు, జనాలకు బుద్ధి లేదని చెప్పాలా? మరి ఇప్పుడు వేణుస్వామి గారి ఇంట్లో నిన్న వీడియో రిలీజ్ చేశాడు, అక్కడ జనాలు ఉన్నారుగా. మరి దీనికోసం వీళ్ళంతా ఏదో కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ మూడు అన్ని కోరిలేట్ అవ్వాలా, కోఆర్డినేట్ అవ్వాలి, కోయిన్సైడ్ అవ్వాలి. కాబట్టి ఈ మూడు కలిసి ఒకళ్ళనొకళ్ళు కించపరచుకోకూడదు. ఇప్పుడు సెలబ్రిటీస్ వాళ్ళు ఆనందించేది, వాళ్ళు పాపం వాళ్ళు డ్యాన్సులు చేసి ప్రోగ్రాములు చేసి ఇచ్చేస్తారు, మరి వాళ్ళంతా ఎంటర్టైన్ చేస్తున్నారు, వాళ్ళకి మనం మనశ్శాంతి కలిగించాలి. ఇలాంటివి చెప్తే పాపం ఇంకా టెన్షన్లు పడతారు వాళ్ళు. రెండోది, ప్రజలు పాపం మనం చెప్పే వీడియోస్ని బట్టి అరే వాళ్ళు సీరియస్గా తీసుకునే ఉంటారు. వెకిలిగాళ్ళు చాలా మంది ఉంటారు, వెకిలిగాళ్ళ సంగతి వదిలేయి, వాళ్ళకి ఎలాగో నాలెడ్జ్ రాదు, వాళ్ళకి ఎలాగో తల్లిదండ్రులకు తిండి పెట్టరు, వాళ్ళు ఎంత మంచి చెప్పినా కూడా కామెంట్స్ పెడుతూ ఉంటారు, వాళ్ళ సంగతి వదిలేయి. మంచి వాళ్ళు ప్రజలు కూడా ఎంటర్టైన్ అవ్వాలి. సెలబ్రిటీస్ జాతకాలు ఇప్పుడు అమితాబ్ బచ్చన్ సినిమాలు ఎందుకు చూస్తున్నారు?
సినిమాల్లో ఇప్పుడు పీకే సినిమా ఉంది, ఇవన్నీ డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద చేస్తారు. సెలబ్రిటీస్ చెప్పొచ్చు ఎలాగా, ఏమండి మీరు ప్రధానమంత్రిగా చక్కగా మంచి చేయగలుగుతారు, యోగాలు ఉన్నాయి అది అని. మళ్ళీ జగన్ గెలుస్తాడా, ఈయన గెలుస్తాడా, మరి ఇది పెట్టిందే మీడియా. పిలుస్తారు, అడుగుతారు. మళ్ళీ జీవీఎన్ ఆచార్యులు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని వెళితే ఒక టీవీ ఛానల్లో ఏమని అడిగారు, మీరు ఎవరు చెప్పమన్నారంటే ఆ జగన్ బేస్డ్గా ఆయన ప్లేట్ తిప్పేసి జగన్ చెప్పమన్న ఛానల్లో నేను చెప్పాను అంటే దాన్ని ఆ ఛానల్ వాళ్ళు అవకాశంగా తీసుకుని ఇదిగో జగన్ పెయిడ్ ఛానల్స్ ఇవి అని ఆయన అంటే, శ్రీవాణి ఏమో ఈ చంద్రబాబు నాయుడు పెయిడ్ ఛానల్స్, అవతల ఛానల్స్ అందరికీ తెలుసు. ఏంటి బురదలంతా? కాబట్టి ఎలా ఉండాలంటే ఆరోగ్యకరమైన పోటీ ఉండాలా, ఆరోగ్యకరమైన ఎంటర్టైన్మెంట్ ఉండాలా. సెలబ్రిటీస్ జాతకాలు అవసరం లేదు, వాళ్ళ యొక్క విజయాలు అవన్నీ కూడా చేసి ఇవన్నీ కూడా జ్యోతిష్యము అని అంటే not apply to వ్యక్తిగత జాతకాలు, ఇవన్నీ ఏం చెప్పక్కల్లా. అప్లై టు వ్యక్తిగత జాతకాలు కానప్పుడు వ్యక్తిగత జాతకాలను బట్టే జరుగుద్ది. మనిషి మరణించే టైం వచ్చినప్పుడు ఈ దోషాలు గేషాలు నివారణలు ఏం చెయ్యవు. వాడికి లారీ యాక్సిడెంట్లు ఎవడైనా పోవాలని ఉందనుకో కొట్టి పడేస్తుంది అది డెస్టినీ. పూర్వకాలంలో నువ్వు ఇందాక అడిగిన ప్రశ్నలో పూర్వకాలంలో జాతకాలు చూపించుకోలేదండి, పెళ్ళిళ్ళు బాగున్నాయండి అంటే పూర్వకాలంలో జ్యోతిష్యం ఫెసిలిటీ లేదు, ఎవరు చెప్పేవాళ్ళు లేరు, ప్రజలు చెప్పించుకోవాలన్న ఆసక్తి ఎందుకు లేదంటే వాళ్ళంతా ఎడ్యుకేటెడ్ కాదు, మొరటుగా ఉండేవారు, వెళ్ళేవారు, చేసేసేవారు. ఇప్పుడు ఆధునికత వచ్చేసింది, మోడర్నిటీ, కాబట్టి జాతకాలు చక్రాలు వేసుకుంటున్నారు, చూసుకుంటున్నారు, తెలివితేటలు ఎక్కువైపోయినాయి. ఎల్కేజీలో స్టూడెంట్ మీద పిల్లాడి మీద చూపించే శ్రద్ధ 10th class వచ్చేసరికి ఆడు చదువంతా చిన్నప్పుడే రుబ్బేశారు కదా, బేవర్స్ అయిపోతాడు ఇంటర్లో, వాడికి ఇంక ఇంట్రెస్ట్ ఉండదు. ఇంటర్ తర్వాత ఇంజనీరింగ్లో అన్ని బ్యాక్లాగ్స్ ఎందుకు, ఐఐటీలో కూడా బ్యాక్లాగ్స్ ఎందుకు, ఇలా
ఎందుకంటే చిన్నపిల్లలకి యూట్యూబ్లో పెట్టి వాళ్ళే తిప్పుకునే పరిస్థితి వచ్చే సంవత్సరాలు యూట్యూబ్ ఓపెన్ చేసి వాడే చూసుకుంటున్నాడు.
అంతే.
అంటే అత్యంత ఇంకా టెక్నాలజీ ఇంకా పైకి పోయి చివరి అసమానతలకు వచ్చి ఇటువంటి లేనిపోని చర్యలకు దిగుతూ చిన్నపిల్లలకి ఫోన్లు ఇచ్చి యూట్యూబ్లు చూపించి దానిలో వాళ్ళ మొత్తం దానిలోకి లీనమైపోయే మనస్సు కూడా మొత్తం కలుషితం అయిపోయి చివరి ప్రపంచం అంతా కూడా ఆ విధంగా ముందరికి వెళ్తుంది. అందుకనే ఇత్యంత ఈ మనం ఉన్న వ్యవస్థలో, కుటుంబ వ్యవస్థలో ఈ విచ్ఛిన్నాలు జరగటం అనేటువంటిది ఎక్కువైతున్న కారణం ఏంటంటే ముఖ్యంగా ఈ సెల్ ఫోన్లు వల్లే. అప్పటి కాలంలో సెల్ ఫోన్లు లేవు కాబట్టి, ఎవరికి కమ్యూనికేషన్స్ లేవు కాబట్టి ఏవీ జరగకుండా ఉన్నాయి. ఇప్పుడు అత్యంత ఖరీదైన టెక్నాలజీ ఏర్పడి వాటి కమ్యూనికేషన్ వ్యవస్థ ఎక్కువ ఏర్పడి ఇక్కడ జరిగింది ఎంబట అక్కడ చెప్పడం, అక్కడ జరిగింది ఎప్పుడు ఇక్కడ చెప్పడం, అది వ్యాపారంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఏదైనా కానీ ఏ రంగంలోనైనా కానీ ప్రతి మంచికి ఉన్నది చెడుకు కూడా దాన్నే వాడుతున్నారు. అలా చాలా వరకు కొన్ని కొన్ని కుటుంబాలు కావచ్చు, వ్యాపారాలు కూడా విచ్ఛిన్నమయ్యే కారణం అదే. అందుకని ఎంతవరకు వాడాలో ఏదైనా అంతవరకే వాడాలి. దాని ఒక సామెత కూడా ఉందమ్మా, దానికి ఏంటంటే అది అతి సర్వత్ర వర్జేయత్ అన్నాడు. అందుకనే అతి ఎప్పుడు దేని మీద పెట్టుకోకూడదు, ఎంతవరకు ఎక్స్టెంట్ లిమిటేషన్ ఉండాలి ప్రతి దాని మీద.
పెట్టుకుంటే ఇలాగే అవుతుంది.
అది భోజనం మీద కావచ్చు, ఫస్ట్ భోజనం మీదనే.
లేదు అంటారు కదా అమితంగా తింటే విషం అని చెప్పి.
విషయం అవుతుంది కరెక్ట్.
కాబట్టి ఏదైనా కానీ అంతే,
తర్వాత ఈ యొక్క నవగ్రహాల్ని హేళన చేస్తూ మాట్లాడుతున్నారు వీళ్ళు, జ్యోతిష్ శాస్త్రం లేదు ఇది అని. రావణ బ్రహ్మ లాంటి వాడే శనీశ్వరుణ్ణి గడుల్లో నుంచోపెట్టి గ్రహాలన్నీ ఉంటే శని ఎవరిని కేరే చేయడు అసలు. శని రావణాసురుడు నువ్వెంతరా అని చెప్పి పక్కకి మండోదరికి కొడుకు పుడుతుంటే మేఘనాథుడు ఇంద్రజిత్తు పుడుతుంటే ఇటువంటి అల్పుడికా నేను ఆయుర్దాయం ఇచ్చేదని చెప్పి పక్కగళ్ళకి వెళ్ళిపోయి వాడు ఆయుక్షేమం చేసేసాడు. శనీశ్వరుడు రావణాసురుడు ఆఫ్టర్ ఆల్ ఒక లెక్క కాదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని ఎదిరించాడు ఆయన. విష్ణుమూర్తిని ఎదిరిస్తే విష్ణువుకి శనికి కొన్ని వేల సంవత్సరాలు యుద్ధం జరిగింది. వెంకటేశ్వర స్వామి దగ్గర అసిస్టెంట్లని మా గురువు గారు ఒక ఆయన చెప్పాడు. అది పట్టుకుని టీవీ ఛానల్ వాళ్ళు వీళ్ళకేదో మహాపండితుల్లాగా ఆయన ఏదో సరదాగా ప్రజలు నవగ్రహాలకు డబ్బులు ఖర్చు చేసుకోవద్దని చెప్పాడు. అలాగే అష్టమంలో రాహు ఉన్న ప్రతి వాడు కూడా ఉన్మాదవుతాడు, మానసికంగా టెన్షన్ అవుతాడు. అర్ధాష్టమ రాహు ఆ పీరియడ్స్ గమనించాలి. మరి వ్యక్తిగత జాతకాలు గ్రహాలు లేవంటే చెప్తారేంటి? వేదంలో లేదు, వేదంలో ఉంటేనే చెప్పాలనుందా? వేదం అసలు ఏంటి? మనం అనుకున్నదే వేదం, నేను చెప్పిందే వేదం అంటారు, అదనమాట. అలాగే ఈ యొక్క కేతు పట్టుకుంటే ప్రేతాత్మలు, మరి నువ్వు తీసేయి వచ్చి చేతబళ్ళు గీతబళ్ళు లేవని చెప్పి హేతువాదులు చెప్తున్నా సరే, మరి జనం ఎందుకు 300 మంది నాకు దెయ్యం పట్టుకుంది చేతబడి పట్టుకుందని వెళ్తున్నారు చెప్తే సరిపోద్దా? రెండు, ఒకటి కేతు అలా చేస్తాడు, రాహు ఇలా చేస్తాడు, శని అటానమస్ ప్లానెట్, ఎవరిని కేర్ కూడా చేయడు. ఆ తర్వాత రాహువు రాక్షసుడయ్యుండి సాక్షాత్ మహావిష్ణువు నేను నమ్మలేదు ఆయన. జగన్మోహిని అవతారం ఎత్తి పాదరసం ఆ యొక్క అమృతాన్ని ఇవ్వాల్సి వచ్చింది.
అమృతం స్వీకారం చేస్తే
సో ఏ గ్రహాలు కూడా అవి ఎవరికి వాళ్లే గొప్పవాళ్ళు, పక్కన పట్టుకొని పీడిస్తాయి అవి గ్యారంటీగా. వేణుస్వామి కాదు ఒక నెలలో నేను పంపించేస్తానని
సో వాటి నుంచి ఎవరు తప్పించుకోవడానికి వీలు లేదంటారు.
అసంభవం. అండ్ రెండవది ఏంటి తెలుసా, ఒక్క ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు దాకా నేను మాట్లాడుతున్నాను, సడన్ గా హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకు వస్తుంది? గ్రహాలు. జ్వరం వస్తుంది, ఎందుకు వస్తుంది? గ్రహాలు. చచ్చిపోయేట ఇప్పుడు లెక్చర్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా చచ్చిపోయేటప్పుడు నన్ను రక్షించేవాడు ఎవడ్రా బాబు అనుకుని వాడు ప్రైమ్ మినిస్టర్ అయినా చీఫ్ మినిస్టర్ అయినా ఎవరైనా సరే వాళ్ళు హాలూసినేషన్ లోకి వెళ్ళిపోతారు, ఇల్యూజన్స్ లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి కొన్ని సౌండ్స్ వినబడతా ఉంటాయి, కొన్ని యమభటులు అలాంటి వాళ్ళు కనబడతారు. ఇదంతా సైన్స్, ఇది అంత ఆషామాషి వ్యవహారం కాదు. గ్రహాలు లేవు, గ్రహాల ప్రభావాలు ఉండవు. ఈయనెవడి కోసమో శాస్త్రం లేదు, జ్యోతిష్ శాస్త్రం వేదాల్లో లేదు. What is all this nonsense? ఈయనెవడు? ఈయన ఒక మనిషి. ఈ డిబేట్లు పెట్టేవాళ్ళు మామూలు మనుషులు.
ఏమైనా అధర్వణ వేదం చదివాను? నేను చదివాను. నువ్వేమైనా సైన్స్ ప్రొఫెసర్వా? నేను సైన్స్ ప్రొఫెసర్ని, ఫిజిక్స్లో ప్రొఫెసర్ని, నేను చెప్తున్నాను. సో మీ మీ వ్యక్తిగత కక్షలతో, మీ మీ వ్యక్తిగత దీంతో జ్యోతిష పండితులు అందరికీ కూడా ఇబ్బంది పెడుతున్నారు. చిన్న పండితులు పాపం సాంప్రదాయబద్ధంగా వాళ్ళ తాతల దగ్గర నుంచి తండ్రుల దగ్గర నుంచి నిష్టగా ఉంటూ 10 రూపాయలు కూడా ఇవ్వకపోతే పోన్లేరా అని చెప్పే ఫ్రీ జ్యోతిష్కులు కూడా ఉంటారు. ఈయన ఎవడో 10,000 తీసుకుంటున్నాడని, వేరే వాళ్ళు ఎవరో తీసుకుంటున్నారని, ఇలాంటి వాళ్ళు, ఇలాంటి చీడపురుగులు అంటాం వీళ్ళని.
కమర్షియలైజ్ చేస్తారు మొత్తం.
ఇలాంటి వాళ్ళు ఒక 5% ఉంటే, 1% ఉంటే, 5% ఉంటే 95% తిండి లేక అదే వృత్తిని పవిత్రంగా భావం చేస్తూ, అభ్యాసం చేస్తూ, ఉపవాసం చేస్తూ, ఉపదేశాలు తీసుకుని ఉపాసన చేస్తూ వీళ్ళు ఉన్న వాళ్ళు వీళ్ళందరికీ చెడ్డ పేరు. ఏమీ చేయని దానికి శాస్త్రం భుక్తి పెడుతుంటే నీ ఫీల్డ్ నువ్వంటే ఊరుకుంటావా? నువ్వు ఊరుకుంటున్నావు. నువ్వు మీడియా ఫీల్డ్ని నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. కానీ జ్యోతిష శాస్త్రం నువ్వు తక్కువ చేసినా కూడా చీప్గా చూడబడనిదే శాస్త్రం, అదే జ్యోతిష శాస్త్రం. 100 మంది వచ్చి జ్యోతిష శాస్త్రం లేదంటే సరిపోద్దా? పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో ఎందుకమ్మా కోర్సు పెట్టారు? లేకపోతే అనేకమైనటువంటి ఫారెన్ యూనివర్సిటీస్ సబ్జెక్ట్గా ఇన్కార్పొరేట్ చేశారు. వాళ్ళకి తెలీదా? వాళ్ళకంటే మేధావులా మీరు? వైస్ ఛాన్సలర్లా మీరు? రిజిస్ట్రార్లా? ప్రొఫెసర్స్ మీటింగ్స్ జరుగుతాయి. మీటింగ్స్ జరిగినప్పుడు మేమంతా డిస్కషన్ చేసి అవన్నీ ఇన్కార్పొరేట్ చేస్తాం. సో వీళ్ళు మాత్రమే ఏదో మీడియాలో కనబడే రెండు తలకాయలు, ఈ జ్యోతిష్కులు కనబడే రెండు తలకాయలు చూసి వీళ్ళు శాస్త్రాన్ని డిసైడ్ చేసేసి సైన్స్ అని డిసైడ్ చేసేస్తే హేతువాదులు ఒక రెండు తలకాయలు వస్తాయి మీటింగ్లకి. పని పటాలైన మీటింగ్లు అంటారు వీటిని. వీటి వల్ల అవుట్పుట్ ఏముండదు, జనాలకు ఉపయోగం ఉండదు. జనాలకేమో ఆహా ఓహో అంటారు. పూర్వం నారద మహర్షి అంటే ఎవరనమంటే మీడియా అనమాట, పుల్లలు పెట్టడం అని. నారదుడు లోక కళ్యాణం కోసం చేశాడు. ఈ మీడియా అలా చేయట్లే. కాబట్టి వైఖరి మార్చుకోవాలా. ఒకళ్ళు ఒకళ్ళు ఇచ్చేసుకోవడాలు, హేళన చేసుకోవడాలు, కేసులెట్టి అంటే వీళ్ళ మీద కేసులు పెట్టేయండి పెట్టేయండి అంటున్నారు. మరి శాడిజం అని నువ్వంటూ ఇతరుల మీద శాడిజం మీరు కూడా అడుగుతున్నారుగా. Is this the thing? Is this the నువ్వు హిందూ అనుకున్నప్పుడు హిందూ యొక్క ఇదే ఉండాలి, క్షమాగుణం ఉండాలి. ఎక్కడుంది నీకు? నువ్వు వేరే మతాలను విమర్శిస్తావు, ఇంకో మతాలను కాదంటావు. ఒక హిందూ క్రిస్టియన్ ఒప్పుకోడు, క్రిస్టియన్ ముస్లిం ఒప్పుకోడు. What is all this? This is a secular country. Right to vote and right to speech is our హక్కు ఉంది జనానికి, Equal అంతే.
All should be treated equal.
హద్దులు మీరారు కాబట్టి కోర్టులు ఎందుకయ్యా, పోలీసులు ఎందుకు? పోలీసులు కూడా వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్, డీజీపీస్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, కమిషనర్స్, వాళ్ళంతా కూడా వాళ్ళు ఏమంటారు, వాళ్ళు మేము కూడా ఎంత వినయంగా చెప్తారు, వాళ్ళు మేము కూడా ప్రజల నుంచి వచ్చాము సార్ అంటారు. ప్రజల ముందు మీరే వెళ్ళండి, మీటింగ్ పెట్టండి, ఈ కంప్లైంట్లు అంటే మీకు చేతకాకే కదా మీటింగ్లు పెడుతున్నారు. మీరు పిలవండి, వేణుస్వామి ఇంటికి వెళ్ళండి, ధర్నా చేయండి, లేకపోతే వేణుస్వామి దగ్గరికి వెళ్ళి పిలిచి మరి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మీరు మీకు మీరే కట్టడి చేయొచ్చు కదా. అది చేత కాదు. ఆమె చక్కగా చెప్పిన తర్వాత దానికి సమాధానాలు లేవు మన దగ్గర.
ఎవరి దగ్గర లేవు. మరి మిగతా కొంతమంది జ్యోతిష్కులే వచ్చి ఎందుకు మాట్లాడుతున్నారు? మిగతా వాళ్ళు మాట్లాడడానికి ఇది లేదు, స్వార్థం. ఒక డికే రవి అనేటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఆ ఎలిగేషన్స్ ఒక చీఫ్ మినిస్టర్ మీద, ఒక డీజీపీ మీద వచ్చినప్పుడు ఒక్క ఈ దేశంలో ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటే ఆయన ఐఏఎస్ ఆఫీసర్ అయినా ఒక్క ఐఏఎస్ ఆఫీసర్ వచ్చి నోరెత్తలేదు. ఆ రోజు డ్యూటీలు అన్నీ చేశారు అందరూ కూడా, ఒక్కళ్ళు వచ్చి ఖండించలేదు. Because భయం, మా ఉద్యోగాలు పోతాయేమో అని. అంత సీన్ లేదు, అంత ఇది లేదు. కాబట్టి ప్రజలకి తెలిసింది ఏంటంటే ఆహా ఓహో ఏం తెలియదు, మ్యాటర్ తెలియదు, ఊరికనే లాస్ట్లో వచ్చి కామెంట్లు పెట్టడం తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇది ఒక పెద్ద పాలసీ నాయన. అందువలన he should be punished అందరూ అన్డౌటెడ్లీ. అది ప్రజలు చేయొచ్చు. దానికోసం డిపార్ట్మెంట్లకి టైం పని పడలేదా? డిపార్ట్మెంట్లు ఏం తీసుకో ఇలాంటి కేసులు డిపార్ట్మెంట్లు తీసుకున్నా కూడా దానికి ఒక పరిధులు ఉంటాయి. ఆయన కూడా లాయర్ని వాళ్ళని మాట్లాడుకునే, లాయర్స్ are always there, ఎవరిని వాళ్ళు సేవ్ చేయడానికి, డిఫెండ్ చేయడానికి. ఇది ఒక పెద్ద విషయం కాదు.
గురుగారు, మొత్తానికి ఇలా వ్యక్తిగత చేతగాలు పబ్లిక్ డొమైన్లో వచ్చి చెప్పడాన్ని మీరిద్దరు కూడా స్ట్రాంగ్గా డిసగ్రీ అయితే చేస్తున్నారు కదా, మొత్తానికి తప్పని అంటారు.
అవును,
మొత్తానికి ఆయన ఏదో చెప్పేశారు వచ్చి పబ్లిక్ ప్లాట్ఫామ్లో. నాగ చైతన్య కానీ శోభిత కానీ వాళ్ళిద్దరూ ఫ్యూచర్లో బాగుండాలని మనం కోరుకుందాం. ఈ కాంట్రవర్సీ మీద మీ ఒపీనియన్ తెలియజేసినందుకు చాలా ధన్యవాదాలు. అలాగే మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.